హాయ్ ఫ్రెండ్స్, వీటిని చూడండి ఎంత బాగున్నాయో చూడండి, అర్థమవుతుంది మీకు ఏంటి అనేది.
కొంచెం లౌడ్గా మాట్లాడు.
సో చూస్తున్నారా, యాక్చువల్గా ఇవి బఠానీ మొక్కలు. చూడండి తీగలు కూడా వస్తున్నాయి, తీగలు వెతుక్కుంటున్నాయి ఎక్కడ పట్టుకోవాలా అని. సో యాక్చువల్గా ఇవి ఎట్లా అంటే బఠానీలు నానబెట్టాను గప్చుప్ చేద్దామని. సో నానబెట్టిన తర్వాత కొన్ని బఠానీలను పక్కన పెట్టాను. వన్ టూ డేస్లో అవి మొలకెత్తినాయి. సో మొలకెత్తిన బఠానీలను సరే పెడదాము అని చెప్తే మా ఆయన ఇక్కడ పెట్టారు. సో అవి తీగలు వస్తున్నాయి, ఆ తీగలు వెతుక్కుంటున్నాయి సపోర్ట్. సో మా హస్బెండ్కి చెప్తే ఇక్కడ చూడండి, ఇలా ఒక ఎండిపోయింది చెట్టు ఉంటుంది కదా, మనమే తీసేస్తూ ఉంటాం. సో ఆ చెట్టుని ఇలా పెట్టాడు. యాక్చువల్గా మీకు చూపించడానికి తీసాను. ఇప్పుడు చూడండి, ఇది దీనికి పట్టుకొని చెట్టు పైకి ఎక్కుతుందని అని అనుకుంటున్నా. దానికి సపోర్ట్ కావాలి కదా, సపోర్ట్ కోసం. ఓకే, దీంట్లో బఠానీ మొక్కలు కాకుండా పిండి కూర కూడా ఉంది. చూడండి, పిండి కూర కూడా ఉంది ఇక్కడ. చిన్న చిన్న మొక్కలు, పిండి కూర, కోయి కూర, కోయి కూర కూడా ఉంది ఇక్కడ. ఓకే, చూద్దాం ఎప్పటికి కాయలు వస్తాయో తెలియదు. Okay, thank you all.